పెట్టిన పోస్ట్పై కావ్యశ్రీ అయితే రియాక్ట్ అవ్వడం జరిగింది. వేరే వాళ్ళతో కలపకండి అనడంతో నువ్వు నన్ను ఉద్దేశించుకొని అన్నావు, నాకు అర్థమయ్యింది, కానీ నీ పోస్టు నీ దగ్గర పెట్టుకో, మరోసారి ఇలాంటి పోస్టులు పెట్టి టైం పాస్ చేయకు అంటూ చెప్పుకొచ్చేసింది. చెప్పిన ఆ పోస్ట్లో ప్రతి ఒక్కరికి లైఫ్ ఉంటుంది అంటే నువ్వు చెప్పినట్టే ప్రతి ఒక్కరికి ఒక లైఫ్ ఉంటుంది. అయితే రిక్వెస్ట్ చేస్తున్నావా అందరినీ? రిక్వెస్ట్ దేనికి? అయితే ఇండివిజువల్గా సపోర్ట్ చేయమంటూ, లవ్ ఇవ్వమంటూ అన్నిటికీ అడుగుతూ వచ్చేస్తూ ఉన్నావు. కానీ వర్క్ కాకుండా వేరే వాళ్ళు ఇంటెన్షన్తో పోస్ట్ ట్యాగ్ చేస్తూ ఉన్నారా? ఎవరు చేస్తూ ఉన్నారు? ఎందుకు చేస్తారు? అసలు నీకు వాళ్ళకి సంబంధం ఏంటి? అసలు నీ పోస్టులు వాళ్ళు ఎందుకు వాళ్ళు ట్యాగ్ చేస్తూ ఉంటారు అంటూ చెప్పుకొచ్చేసింది కావ్యశ్రీ. నువ్వు ఎవరిని కాదు, నన్ను ఉద్దేశించుకొని ఈ మాట అన్నావు అని నాకు అర్థమైపోయింది. మరోసారి చెప్తున్నాను, నువ్వే నా దగ్గరికి వస్తావు ఏదో ఒక రోజు. ఆ రోజు కావ్య నా నన్ను తప్పైపోయింది, నన్ను క్షమించు, నాతో మాట్లాడు, నాతో ఉండు, నువ్వు లేకపోతే నేను ఉండలేకపోతున్నావు అంటూ ఏదో ఒక రోజు నువ్వు అంటావు. ఆ రోజు కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఆ రోజు త్వరలోనే వస్తూ ఉంటుంది. ఆ రోజు కోసం నేను కూడా చూస్తూ ఉంటాను. అదే రోజు నువ్వు చూడాలి అంటూ చెప్పుకొచ్చేసింది కావ్యశ్రీ. నిఖిల్ చేసిన ఆ పోస్ట్పై రియాక్ట్ అయినా మరి కావ్యశ్రీ ఎలాంటి డెసిషన్ తీసుకుంటుందని చూడాల్సిందే.